సో బేసిక్గా మీ ఫైట్ దేని గురించి? బేసిక్గా అంటే యాంటీ రడార్ యూనిట్ కోసమా, లేకపోతే ఇక్కడ చెట్లను నరికేస్తున్నారనా, లేకపోతే అఫారెస్టేషన్ చెయ్యట్లేదని చెప్పేసేసి? బేసిక్గా what is మీ ఫైట్కి కారణం ఏంటి? దేని గురించి మీరు పోరాడుతున్నారు?
Very good. See, I elaborate. ఇప్పుడు క్లియర్గా చెప్పాల్సిన అవసరం ఉంది దీని గురించి. ఫస్ట్ మేము అసలు ఈ రాడార్ స్టేషన్కి, ఇక్కడ రాడార్ స్టేషన్ ఎందుకు పెట్టాలి ఫారెస్ట్లో అన్నది మా point. Okay, when they inaugurated it, I said okay, సరే మీరు మొదలెట్టిర్రు, గవర్నమెంట్స్ అన్నీ డిసైడ్ చేసినాయి, మేధావులందరూ కరెక్ట్ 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 అని డబ్బులు తిన్న వాళ్ళందరూ మాట్లాడారు కనుక we don't have an agenda, we'll move forward. కొన్నిటిని మనం మార్చలేనప్పుడు దాన్ని పట్టుకుని ఊగులాడి ప్రాబ్లం లేదు. Second is what we focused on right from the beginning is compensatory afforestation. 11 లక్షల చెట్లు పెట్టాలి. ఈ ఫారెస్ట్ని డిస్టర్బ్ చేసింది ఒక్క చెట్టు పెట్టలేదు. నా పేరు మీదే ఆర్టీఐ వచ్చింది. దాంట్లో క్లియర్గా అసలు ల్యాండే ఐడెంటిఫై, ల్యాండ్ ఎప్పుడు ఐడెంటిఫై చేస్తారు? 11 లక్షల చెట్లు ఎప్పుడు పెడతారు? ప్రాజెక్ట్ స్టార్ట్ అయిపోయింది. స్టేజ్ టూ క్లియరెన్స్ 2017లో వచ్చింది. దాని నుంచి 3 సంవత్సరాల్లో 11 లక్షల చెట్లు పెట్టి ఉండాలి. ఓకే, ఈ రోజు దాకా అసలు ల్యాండ్ ఐడెంటిఫై కాలేదంటే it's been almost 8 years.
ఎన్ని చెట్లు పెట్టిండొచ్చు ఇంతవరకు?
ఒకటి కూడా పెట్టలేదు.
Okay.
See, the RTI clearly says from the forest department that the land has not been identified. And the sad part is forest department ఒక సంవత్సరంన్నర క్రితం కోర్టుకి, తెలంగాణ హైకోర్టుకి ఇచ్చిన అఫిడవిట్లో they said they have identified lands in Chevella and Rangareddy district.
మరి ఇక్కడ కనిపిస్తున్నాం కదా, ఈ ల్యాండ్స్ ఏదైతే ఇక్కడ పిట్స్ తవ్వారో ఆ పిట్స్ అన్ని ఐడెంటిఫై చేసిందే అనుకోవచ్చా, లేకపోతే ఎక్కడెక్కడైతే చెట్ల మధ్య మధ్యలో గ్యాప్స్ ఉన్నాయి అక్కడ తవ్వేసి పెట్టేస్తున్నారా?
See, there are two elements here. One is translocation doesn't fall under compensatory afforestation. Compensatory afforestation is different. Translocation of trees is different. ఈ చెట్లన్నీ ప్రాజెక్ట్కి అడ్డొస్తున్నాయని వాటిని తీసుకొచ్చి ఇక్కడ పెడతాం అన్నది ఒక agenda. That was to satisfy us saying you are cutting trees అంటే మేము కొట్టట్లే కొట్టట్లే, ట్రాన్స్లోకేట్ చేస్తున్నాం అన్న.
అది కనిపిస్తుంది, కొట్టట్లేదా లేకపోతే ఇది చేస్తున్నారని చెప్పేసి.
ఎస్, ఎస్. సో ట్రాన్స్లొకేషన్కిను కంపన్సేటరీకి సంబంధం లేదు. కంపన్సేటరీలు ఏమవుతుందంటే మీరు ఒక హెక్టార్ ల్యాండ్ తీసుకుంటే దానికి 2 ఎకరాల ల్యాండ్లో మీరు ప్లాంటేషన్ చేయాలి. దాని క్యాలిక్యులేషన్లో 11 lakhs odd trees has to be placed here in a different place, not in this forest alone. In they have to identify around the Rangareddy and Chevella ఏరియాలో. So that is not been done.